Hi friends, welcome to Meera Vihari channel. Friends, మీతో ఇంటరాక్ట్ అవ్వడానికి చాలా సంతోషంగా ఉంది. ఈరోజు వజ్రాల వేటలో అని చెప్పబోయే ప్రదేశంలో ఖచ్చితంగా 3 లక్షల డైమండ్ అయితే దొరికింది ఫ్రెండ్స్. ఈ వీడియో చివరి వరకు చూడండి, అలాగే ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. సో మనం ఈరోజు ఆ వజ్రాల వేట వీడియోని ఇప్పుడు నేను ఎక్కడ చేశాను అనేది చెప్పబోతున్నాను అనమాట. సో ఆ డైమండ్ దొరికిన దగ్గర ఖచ్చితంగా అయితే విలువైన diamonds కూడా ఉంటాయనేసి సమాచారం దొరికింది ఫ్రెండ్స్. సో అది ఎక్కడంటే Gudimetla Ramannapeta అనమాట. గుడిమెట్ల రామన్నపేటలో ఖచ్చితంగా diamonds అనేవి దొరుకుతూ ఉన్నాయనేసి మన వ్యూవర్స్లో కొంతమంది వెళ్ళి అక్కడ వెతికారు ఫ్రెండ్స్. వారికి అయితే డైమండ్ దొరికింది. అది 3 lakhsకి సమ్ అమౌంట్ అనేది వచ్చిందనేసి వాళ్ళు చెప్పి ఉన్నారు ఫ్రెండ్స్. చాలా హ్యాపీగా ఉంది. ఆ డైమండ్ని ఇక్కడ ప్లేస్ చేసి చూపిస్తాను. ఖచ్చితంగా చివరి వరకు చూడండి ఈ వీడియోని, ఖచ్చితంగా నేను చూపిస్తాను ఫ్రెండ్స్. సో మీ అందరు కూడా డైమండ్ హంటింగ్లో పార్టిసిపేట్ చేసి ఆ డైమండ్ని మీరు సొంతం చేసుకోవాలంటే ఖచ్చితంగా గుడిమెట్ల రామన్నపేటకు వెళ్ళాలి ఫ్రెండ్స్. అలాగే ఆ పక్కన ఉన్నటువంటి పుట్లగూడెంలో కూడా డైమండ్ హంటింగ్ అనేది హాట్ ప్లేసే కాబట్టి మీ అందరికీ తెలిసిందే ఫ్రెండ్స్. ఇలా ప్రతిరోజు కూడా అనేక రకాల diamonds అనేవి దొరుకుతూనే ఉన్నాయి. ఇవి ఫ్యాక్టే ఫ్రెండ్స్. ఇప్పుడు ఎలాగో మనకి ఎండాకాలం వచ్చేసింది. ఎండాకాలంలో డైమండ్ హంటింగ్ అనేది అందరూ చేస్తారు కాబట్టి పొలం పనులు ఎక్కువ ఉండవు కాబట్టి ఖచ్చితంగా డైమండ్ హంటింగ్కి బయలుదేరుతారు. ప్రతి సండే ఖచ్చితంగా వెళ్ళి నేను ఈ వీడియో చేయబోతున్నాను. అలాగే డైమండ్ హంటింగ్లో మనం ఎన్నో నేర్చుకోవాల్సి ఉంటాయి ఫ్రెండ్స్. ఖచ్చితంగా అవన్నీ కూడా ఫీల్డ్లోకి వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా నేర్చుకుంటాం కాబట్టి మీరందరూ కూడా నా ఛానల్ ఫాలో అవ్వండి. నేను ఇచ్చే ప్రతి సజెషన్ కూడా, నేను చెప్పేటువంటి ప్రతి ప్లేస్లో కూడా మీరు వెతకండి, ఖచ్చితంగా మీకు డైమండ్ దొరికే ఆస్కారం అయితే ఉంది ఫ్రెండ్స్. సో గుడిమెట్ల రామన్నపేటలో కొండ మీద వెతకడానికి వెళ్ళినటువంటి మన సబ్స్క్రైబర్లో ఒకరికైతే ఈ డైమండ్ అనేది దొరకడం జరిగింది ఫ్రెండ్స్. ఈ డైమండ్ చాలా వాల్యూ అయినది అనమాట. 3 lakhs some amount అనేది ఈ డైమండ్కి ఇచ్చారనేసి వాళ్ళు చెప్పి ఉన్నారు ఫ్రెండ్స్. ఒక్కటే చెప్తున్నా ఫ్రెండ్స్, మనం మనసు పెట్టి ఖచ్చితంగా వెతికి కష్టపడి వెతికితే diamonds అనేవి ఖచ్చితంగా దొరుకుతాయి కాబట్టి అదే నేను చెప్తున్నాను. ముందు నుంచి కూడా మన ప్రయత్నాన్ని ఎక్కడా కూడా డ్రాప్ చేయకూడదు. ఖచ్చితంగా మనం వెతుక్కుంటూ వెళ్తే మటుకి ఖచ్చితంగా డైమండ్ అనేది దొరుకుతుంది అని నేను బల్లగుద్ది చెప్పాను. సో ఇప్పుడు ఎలాగో ఆ ఎండాకాలం మొదలైంది, ఇప్పుడు డైమండ్ సీజన్ అనమాట. డైమండ్ సీజన్ అంటే ఎర్లీ మార్నింగ్ వెళ్ళి వెతుక్కోవాలి ఫ్రెండ్స్. ఎండ ఆ టైంలో వెళ్ళకూడదు, ఎందుకంటే దాహం ఎక్కువ వేస్తుంది కాబట్టి ఖచ్చితంగా నీళ్ళైతే తీసుకొని వెళ్ళండి ఫ్రెండ్స్. మంచి మంచి సజెషన్ ఫాలో అవ్వాలి ఫ్రెండ్స్. నలుగురి బాగుండాలి, అందులో మనం కూడా మంచిగా ఉండాలనేది నా సూక్తి కాబట్టి ఒకసారి మీరు చూడండి ఫ్రెండ్స్. సో ఈ విధంగా నలుగురితో పాటు మనం నడుచుకుంటూ పోతే ఖచ్చితంగా మనకు డైమండ్ అనేది దొరుకుతూ ఉంటాయి ఫ్రెండ్స్. అంతేకాదు, ఎవరు ఏదో అన్నారేసి మనం వజ్రాల వేట వదిలేసి ఎందుకులే మనకు వచ్చేది, మనం దొరుకుతాయా సస్తాయని మనం బాధపడే కాడికి ఖచ్చితంగా ప్రయత్నిస్తే ఏమో మనకు తెలియదు కదా. మనం మన పేదరికం అనేది పోవడానికి ఒక అద్భుతమైన ఆ మార్గం ఏదైనా ఉందంటే అది వజ్రాల వేట ఫ్రెండ్స్. ఎక్కువ టైం స్పెండ్ చేయొద్దు ఫ్రెండ్స్. వీక్లీ ఒక్కసారి వెళ్ళి ఖచ్చితంగా వజ్రాల వేట అనేది చేయండి. గుడిమెట్ల రమణపేటలో ఖచ్చితంగా వజ్రాలు అనేవి దొరుకుతున్నాయి అనడానికి 100% సాక్ష్యం ఇదే అనమాట. 3 lakhs some amount కూడా వచ్చింది అని చెప్పారు. చాలా సంతోషంగా ఉంది. సో ఫ్రెండ్స్, అంతేకాదు ప్రతి ఒక్కరూ కూడా కష్టపడి వెతుక్కుంటూ పోతూ ఉంటే ఏదో ఒకరోజు మనం వెతికేపోయే రాయి మన కాలికే తగిలినట్టు ఖచ్చితంగా ఒకరోజు దొరుకుతుంది ఫ్రెండ్స్. సో ఈ సోదంతా చెప్తున్నా మీరా విహారీ నువ్వు వెళ్ళి ఫీల్డ్లో తీయట్లేదేంటి అంటున్నారా? ఎస్ ఫ్రెండ్స్, సో నా బాధ ఏంటంటే మా బాబుకి హెల్త్ ప్రాబ్లం అయిపోయిందనమాట, అందుకోసం వెళ్ళలేదు. నిజం చెప్తున్నాను ఫ్రెండ్స్, మా బాబుకి హెల్త్ ప్రాబ్లం అయిపోయింది. తనకి పెరాలసిస్ వచ్చింది. 6 years బాబుకి పెరాలసిస్ వచ్చింది ఫ్రెండ్స్. ఇది చెప్తే మీరు నమ్మరు, కానీ ఇది వాస్తవం అనమాట. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నా వాట్సాప్కి చేయండి, నేను మీకు క్లారిఫై ఇస్తాను. నా వాట్సాప్ నెంబర్ ఆల్రెడీ నా వీడియోస్లో ఉన్నాయి కాబట్టి అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. దానివల్ల మా బాబుకి ఇబ్బంది అయింది, ఆ ఉద్దేశంతోనే నేనైతే బయటికి వెళ్ళట్లేదు ఫ్రెండ్స్. కాబట్టి ఒక్కసారి అర్థం చేసుకోండి. అలాగే నా ఛానల్ని గ్రోత్లోకి తీసుకురండి. ఖచ్చితంగా నేను చాలా వెనుకపడిపోయాను. నా తోటి కొలీగ్స్ అందరూ కూడా వీడియోస్ అయితే తీసుకుంటూ వెళ్తున్నారు ఫ్రెండ్స్, కానీ నేను వెనకపడ్డాను. మా బాబుకి ప్రాబ్లం అవ్వకపోతే నేను కూడా ఫీల్డ్లోకి వెళ్ళి ఖచ్చితంగా తీసేవాడినేమో ఫ్రెండ్స్. ఇంకొకటి చెప్తున్నాను, అలాగే నా ఫస్ట్ శాలరీ కూడా రాబోతుంది, కానీ సంతోషం అయితే లేకుండా అయిపోయింది ఫ్రెండ్. ఎందుకంటే మా బాబుకి బాగున్నట్లయితే ఎంతో హ్యాపీ ఫీల్ అయిపోయి నేను ఎంతో సంతోషంగా ఉండేవాడిని, కానీ మీ అందరితో పంచుకునేవాడిని. ఖచ్చితంగా ఇప్పుడైనా సరే నేను పంచుకోవడానికి సిద్ధంగానే ఉంటాను. మీకు ఎటువంటి సహాయం కావాలన్నా, సహాయం అంటే మీరేమైనా ఛానల్ పెట్టి, కొత్త ఛానల్ పెట్టి ఏదైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటే దానికి క్లారిఫికేషన్ అనేది నేను ఇస్తాను ఫ్రెండ్స్. నా తరపు నుంచి 100% సపోర్ట్ ఉంటుంది. నా వ్యూవర్స్లో నేను 100 మందికి చెప్పాను, నేను చేసే వీడియోస్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని కొంతమంది అయినా ఖచ్చితంగా గెటన్ అయితే అదే నాకు సంతోషం. నేను చెప్పిన సజెషన్ ఫాలో అయ్యి, అలాగే నా ద్వారాగా ఎవరైనా, నా మాటల ద్వారాగా ఎవరైనా ఛానల్ పెట్టినట్టయితే వాళ్ళందరూ కూడా నాకు మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతాను. ఖచ్చితంగా మీకు కూడా సపోర్ట్ అయితే ఇస్తాను. వజ్రాల వేట అనేది మన లైఫ్లో ఒక పార్ట్ అయిపోయిందనమాట. ఆ పార్ట్ అయిపోయింది కాబట్టి మనం ఇలా ముందుకు వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఒకటి అర్థం చేసుకోండి, మనం మనసు పెట్టి ఏ పని చేసినా ఖచ్చితంగా మన చేసే పనిలో నిజాయితీ అనేది ఉంటే ఖచ్చితంగా ఆ పని అనేది ముందుకు వెళ్ళి ఖచ్చితంగా అక్కడ మనకు డైమండ్ అనేది దొరకడానికి ఆస్కారం అయితే ఉంది. ఒక్కటి చెప్తున్నాను ఫ్రెండ్స్, మా పక్క వాళ్ళకు దొరికింది, ఈ పక్క వాళ్ళకు దొరికింది, నాకు దొరకలేదు అనేసి బాధ అయితే పడకండి. ఎందుకంటే మీ ధైర్యం ఖచ్చితంగా మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తుంది. అంతేకాదు ఫ్రెండ్స్, మీరు 199 రోజులు కష్టపడి ఒక్కరోజు మానేస్తే ఖచ్చితంగా ఆ ఒక్కరోజే ఆ డైమండ్ అనేది వేరే వాళ్ళకి దొరికే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఫ్రీ టైం చూసుకొని మాత్రమే డైమండ్ హంటింగ్కి వెళ్ళండి ఫ్రెండ్స్. డబ్బులు ఎక్కువ ఖర్చు చేసుకోకండి, ఖచ్చితంగా పొదుపుగా ఖర్చు చేసుకోండి. ఎందుకంటే డైలీ వేజ్ అంటే మనం ప్రతిరోజు పనికి వెళ్ళి సంపాదించుకునే వాళ్ళమే కాబట్టి మీ బాధలన్నీ నా బాధగా నేను భావించి నేను చెప్తున్నాను ఫ్రెండ్స్. నేను కూడా డైలీ పనికి వెళ్తేనే మా ఇంట్లో గడిచేది. అలాగే ఈ డైమండ్ హంటింగ్ అనేది నా ప్యాషన్ ఫ్రెండ్స్. అంటే నా యొక్క లైఫ్లో ఒక భాగంగా ఈ డైమండ్ హంటింగ్ అనేది మొదలైపోయింది. సో ఈ విధంగా మనం ముందుకు వెళ్తూ ఉన్నాం. అందులో ఒక పెద్ద ఎదురుదెబ్బ ఏంటంటే మా బాబుకి ఇలా జరగడం. సో మనస్ఫూర్తిగా నేను అర్థిస్తున్నాను మీ అందరికీ కూడా. నా పాత వీడియోస్, ప్రీవియస్ వీడియోస్ ఉన్నాయి, ఖచ్చితంగా అవి కూడా ఒకసారి వెళ్ళి చూడండి ఫ్రెండ్స్. నాకు సపోర్ట్గా చేయండి. అలాగే ఇంకా మంచి మంచి వీడియోస్ని తీసేసి మీ అందరికీ పబ్లిష్ చేయడానికి ఖచ్చితంగా నేనైతే ప్రిపేర్డ్గానే ఉంటాను ఎప్పుడు కూడా. నా తరపు నుంచి ఖచ్చితంగా 100% మీకైతే సపోర్ట్గా ఉంటాను. మీరు కూడా ఛానల్స్ ఓపెన్ చేయండి. ఖచ్చితంగా కొత్త వాళ్ళు క్రియేటర్స్ అవ్వాలి. మన వ్యూవర్స్లో కూడా క్రియేటర్స్ అయ్యే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మీ అందరికీ నేను సపోర్ట్ చేస్తాను ఫ్రెండ్స్. మీరా విహారీ ఒక్కటే చెప్తాడు, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ సంతోషంలో, మీ బాధలో, మీ దుఃఖంలో అన్నిటిలో పాలు పంచుకునే విధంగా ఈ మీరా విహారీ ఎప్పుడూ ఉంటాడు. సో అందరికీ సపోర్ట్గానే ఉంటాడు. సో ఫ్రెండ్స్, ఇప్పటివరకు ఇంకా ఈ వీడియోకి లైక్ చేయకపోతే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. నా కంటెంట్ నచ్చితే, నేను చేసేది జెన్యూన్ అని అనుకుంటే ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, మర్చిపోకండి ఫ్రెండ్స్. మీ అందరికీ కూడా వినమ్రంగా ఒకటి నేను చెప్తున్నాను ఫ్రెండ్స్, ఎవరికైనా సరే కష్టాలు కొంతకాలమే ఉంటాయన్నమాట. కష్టాల తర్వాత మరి సంతోషకరమైన వేళలు కూడా వస్తాయి. కాబట్టి మీరందరూ కూడా నా కష్టకాలంలో తోడుంటారని మనస్ఫూర్తిగా భావిస్తున్నాను ఫ్రెండ్స్. సో ఇక్కడితో నేను సెలవు తీసుకుంటున్నాను friends. Meera Vihari vlogs signing out. Jai Hind.